Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు పదహారు రెండు. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ప్రియమైన వర్లరా, భక్తుడైన దావీదు చేస్తున్న వినయపూర్వకమైన ప్రార్థన. మరి ఎంతగానో ప్రభువు మీద తను ఆధారపడి ఆనుకుని రాస్తున్న కీర్తనండి. ఏమంటున్నాడంటే, దేవా నీవే నా ప్రభువుడవు, అంటే దేవుడే పరిపాలించువాడు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదు. అంటే దేవుడులా తను ఆదరించేవాళ్ళు కానీ, బలపరిచేవాళ్ళు కానీ, కాపుదలు ఇచ్చేవాళ్ళు కానీ, మరి క్షేమాన్ని ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మరి ఎంతో విశ్వాసము కలిగి ఉంటేనే కానీ అటువంటి వినయపూర్వకమైన ప్రార్థన చేయలేరు. రెండు, దేవుని చిత్తాన్ని తెలుసుకున్న వారు మాత్రమే ఆ ప్రార్థన చేయగలుగుతారండి. ప్రేమైన వర్లరా, ఈ కీర్తనలో అంటూ ఉంటాడు, దేవుడు తన కుడి పార్వశమందు ఉన్నానని, నేను ఎన్నడూ కూడా కదల్చబడనని ఒక దృఢమైన నిశ్చయముతో ఈ కీర్తన రాస్తూ ఉంటాడు. ప్రేమైన వర్లరా, దేవుని ఎడల ఎల్లప్పుడూ కూడా మనము వినయపూర్వకముగానే విధేయతతోనే ఉండాలి. దేవుడు మనల్ని చూచినప్పుడు ఏ రోజు కూడా బాధపడకూడదండి. అలాగే దేవునిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నిరాశ గురి కాకూడదు. దేవుడు సహాయము చేయవాడు అని దావీదు రాస్తున్న మాటలను బట్టి మనం తెలుసుకోవచ్చండి. దేవుడు చేసిన కార్యాలు కావచ్చు, దేవుడు చూపిన కృప కావచ్చు, ఇవన్నీ కూడా దేవుని యొక్క ప్రేమ, ఆయన యొక్క కనికరము, వాత్సల్యము, ఇవన్నీ కూడా మనం పొందుకుంటాం. కావున దావీదు దేవుని చిత్తాన్ని తెలుసుకున్నాడు కాబట్టి, దేవుని యొక్క ప్రేమను తెలుసుకున్నాడు కాబట్టి, అంతేకాకుండా ప్రేమైన వర్లరా, దేవుని మీద ఎంతగానో ఆనుకున్నాడు కాబట్టే నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదు అని ప్రార్థన చేస్తున్నాడు. కావున ఎవరైతే ప్రభు చిత్తాన్ని తెలుసుకుని ప్రభు ఎదుట విధేయతతో ఉంటారో, అంతేకాకుండా ప్రభు యందు నమ్మకము కలిగి ఉంటారో, దేవుడు వారికి క్షేమాధారముగా ఉంటాడు. అంతేకాదు ప్రభువుడుగా ఉంటాడు. వారి జీవితంలో కదల్చబడకుండా స్థిరత్వాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా చూడండి, ఈ కీర్తనలు అంటా ఉంటాడు, మనోహరమైన స్థలములో నాకు పాలు పంచుతాడు, శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. మరి ఇవన్నీ కూడా దావీదు ఎంతో నమ్మకముతోనే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.